సద్గురు శ్రీ ప్రేమానందస్వామి పాదపద్మములు నా నమస్కారములు. ఇక్కడికి వచ్చిన భక్తాదులందరికీ కూడా నా నమస్కారములు. నేను ఫస్ట్ స్వామిని ఎక్కడ చూసాను అనేది మీకు చెప్తాను. హరిత హోటల్ దగ్గర మా చిన్న పూర గుడిసె ఉండేది. ప్రేమానంద స్వామి గండి నుండి వెళ్తూ ఉన్నారు. అప్పుడు మేము బయట కూర్చో ఉన్నాము. మా అమ్మ, మా జేజీ లక్షుమ్మ, మా జేజీ చెప్పారు, స్వామి ప్రేమానంద స్వామి అక్కడ వెళ్తున్నారు చూడండి. అప్పుడు స్వామి చాలా చిన్నగా ఉన్నారు. ఫస్ట్ టైం అప్పుడు చూశాను. అప్పుడు నా ఏజ్ 7 ఇయర్స్ ఉంటుంది. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కూడా ప్రతి సమ్మర్ హాలిడేస్లో మా నాన్న గండికి తీసుకొచ్చేవాళ్ళు. ఖచ్చితంగా మేము ఇక్కడికి వచ్చేవాళ్ళము. నేను ప్రేమానంద స్వామి గృహలోకి మళ్ళీ వెళ్ళాలని నాకు చాలా ఆశ. నేను ఫస్ట్ టైము, మీరెవరు మోస్ట్లీ ఉపదేశం తీసుకున్న తర్వాతే వెళ్ళుంటారు, కానీ ఫస్ట్ ప్రేమానంద స్వామి ఉపదేశము తీసుకోకపోయినా కూడా అక్కడే స్పీచ్ అక్కడే ఇచ్చేవారు స్వామి. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వస్తున్నాను. తర్వాత మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా చాలామంది ఉపదేశం తీసుకున్నారు. దానికి నేను చాలా సంతోషము. నాకు కూడా ఆ ఉపదేశం తీసుకునే ఒక మంచి టైం రావాలని నేను మనస్ఫూర్తిగా హనుమాన్ కోరుకుంటున్నాను. ప్రేమానంద స్వామి మేము ప్రతిరోజు ఖచ్చితంగా తలుచుకుంటాము. అప్పుడు అమ్మ చెప్పిందనమాట, ఆయన ప్రేమానంద స్వామి శివుడి గురించి తపస్సు చేస్తాడు ఓం నమ శివాయ అని. కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడిగా మారిపోతాడు అంటే, అప్పుడు నాకు చిన్నప్పుడు కదా, నాకు బాగా గుర్తుంది అమ్మ చెప్పింది. సో నేను ఎప్పుడూ గురువు అనేది కాదు, ప్రేమానంద స్వామి మరొక శివుడు అని మాత్రమే నాకు ఎప్పుడు అనిపించేది. ఆయన ప్రతిరూపమే ప్రేమానంద స్వామి అనేది నేను ఎప్పుడూ అనుకునేదాన్ని. అలాగా ప్రేమానంద స్వామి మాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయము. తర్వాత గురువు అని నేను ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే, మా హాస్పిటల్లో ఒక సిస్టర్ ఉండేవారు. ఆ సిస్టర్ గురువు కోసం చాలా వెతికేవారంట. నేను ఇలా మా ప్రేమానంద స్వామి గురించి చెప్పానన్నమాట. అప్పుడు సిస్టర్ చెప్పారు, మీరు చిన్నప్పటి నుంచి వెళ్తున్నావంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అందరికీ గురువు అంత చిన్న ఏజ్లో దొరకరు. సో నువ్వు చాలా అదృష్టవంతురాలివి, స్వామి ఏది చెప్పినా కూడా దాన్ని ఆచరణలోకి తీసుకోవాలి అని చెప్పారు. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా thanks ఈ అవకాశం ఇచ్చిన స్వామి వారికి.